Hi everyone, welcome back to Amma Chethi Inti Vantalu. ఈరోజు మనం beetroot dosa తయారు చేయడం నేర్చుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న beetroot ముక్కలు హాఫ్ కప్పు, పచ్చిమిరపకాయలు 4, ఇడ్లీ పిండి, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, బేకింగ్ సోడా, రుచికి తగినంత ఉప్పు. ముందుగా beetroot పచ్చిమిరపకాయలు కడిగి మిక్సీ జార్లో వేసి జీలకర్ర కొంచెం వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోండి. దానిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఇడ్లీ పిండిలో గ్రైండ్ చేసుకున్న beetroot, రుచికి సరిపడా కొంచెం సాల్టు, బేకింగ్ సోడా ఒక చిటికెడు వేసుకోవాలి. మొత్తం పిండిలో beetroot బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కాలిన తర్వాత పిండిని దోశలాగా వేసుకోండి. Dosa కొంచెం కాగిన తరువాత ఆయిల్ వేస్తూ అటు ఇటు తిప్పుకోవాలి. ఇప్పుడు మీకు కావాల్సిన beetroot dosa రెడీ. దీనిని వేడివేడిగా పల్లీ చట్నీతో తింటే బాగుంటాయి. పిల్లలు beetroot ని అలాగే తినాలంటే ఇష్టపడరు, కాబట్టి ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ మొబైల్కి చేరడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video.